Audio Jungle.
Sir, ఇక్కడ.
Amar high Tarimela Nagireddy, comrade Tarimela Nagireddy, Charu Majumdar, SA Rauf, Madhusudan Yadav.
అమర వీరులకు జోహార్, అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
Hi comrade Tarimela Nagireddy, hi comrade Tarimela Nagireddy, జోహార్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, హాయ్ కామ్రేడ్ చారు మజుందార్, హాయ్ కామ్రేడ్ మధుసూదన్ రావు, హాయ్ కామ్రేడ్ రవూఫ్ గారు, జోహార్ కామ్రేడ్ రవూఫ్ గారు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
సత్యభాయ్. హనుమంతే సార్.
Comrade Tarimela Nagireddy, comrade Charu Majumdar అమరత్వం, కామ్రేడ్ SA Rauf అమరత్వం, కామ్రేడ్ మధుసూదన్ యాదవ్. ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేక మంది ఈ దేశంలో భూస్వామ్య వ్యవస్థను, అదేవిధంగా పెట్టుబడిదారు వ్యవస్థకు వ్యతిరేకంగా ఒక విప్లవ ఉద్యమం నడిపినటువంటి గొప్ప మహనీయులు. వారి అడుగుజాడల్లోనే ఈ భారతదేశంలో పీడిత ప్రజలు విముక్తి కావాలని చెప్పి ఏదైతే మార్క్సిజం లెనినిజం మావోయిజం సిద్ధాంత పునాదిగా 1967లో పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ జిల్లా సిలిగురి తాలూకాలో ఉన్నటువంటి నక్సల్బరి గ్రామంలో 1967 మే 25వ తారీఖున కామ్రేడ్ చారు మజుందార్ నాయకత్వం కింద ఏదైతే దాడి చేసి ఈ దేశానికి ఒక పెద్ద సందేశం ఇచ్చినటువంటి ఏదైతే నక్సల్బరి ఉద్యమం ఉందో, ఆ ఉద్యమం భారతదేశ వ్యాప్తంగా విస్తరింపజేసినటువంటి నాయకుల్లో నాయకుడు ఎవరంటే అది చారు మజుందార్ అనేది కూడా మన చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. ఆ ఉద్యమాన్ని రష్యా పత్రికలో కూడా వసంత మేఘగర్జనగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ భారతదేశంలో జరిగినటువంటి నక్సల్బరి సంఘటనని భారతదేశంలో ఏ విధంగా రైతాంగం, రైతు కూలీలు ఆ ఉద్యమాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోయినారో చూపించినటువంటి ఘటన. ఆ ఉద్యమాన్ని అంచడానికి అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అదేవిధంగా సిపిఎం, అక్కడ ఉన్నటువంటి రెండు అలయన్స్ పార్టీల నాయకత్వంతో అణచివేయడానికి కూడా పూనుకోవడం జరిగింది. ఆ ఉద్యమంలో కూడా దాదాపు 7 మంది మరణించడం కూడా జరిగింది. దాని స్ఫూర్తితోనే భారతదేశ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా నక్సలైట్ ఏదైతే మూవ్‌మెంట్ ఉందో ఆ మూవ్‌మెంట్ రావడం అనేది జరిగింది. ఎందుకంటే నక్సలైట్ల పార్టీ అనేది ఎందుకు పుట్టింది ఈ దేశంలో, భారతదేశంలో అంటే ఏదైతే రష్యాలో కానీ చైనాలో కానీ ఏదైతే ఉద్యమాలు వచ్చి అక్కడ కమ్యూనిస్టు రాజ్యాలు ఏర్పడినాయో అటువంటి రాజ్యాలు మన భారతదేశంలో రావాలని చెప్పి ఆ విధంగా అనేక మంది కూడా చదువుకున్నటువంటి విద్యార్థులు కానీ, విజ్ఞానం ఉన్నటువంటి మేధావులు కానీ, అనేక మంది రైతు కూలీలు కానీ, వ్యవసాయదారులు కానీ, అనేక మంది పేదలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, ఆదివాసులు కానీ అనేక మంది సమూహంతో ఒక ఉద్యమాన్ని నడిపినటువంటి పరిస్థితి కూడా మనమంతా చూస్తున్నాం. ఆ ఉద్యమాలు మనం చూస్తే కన్నా ఒక రకంగా అనేక మంది చిన్న చిన్న ఏజ్లోనే ఉద్యమాలకు వచ్చి తమ అమూల్యమైన ప్రాణాలు కూడా అర్పించినటువంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తారు ఉద్యమాల్లో. ఎందుకంటే కన్నా భారతదేశంలో అప్పటికే ఏదైతే 1867 కంటే సీపీఐ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, ఈ రెవిజనిస్ట్ పార్టీలు ఈ దేశంలో పేద ప్రజలకు కానీ, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు కానీ, లేకపోతే అదేవిధంగా వడ్డీ వ్యాపారస్తుల చేత పీడింపబడుతున్న వారికి కానీ, లేకపోతే భూస్వాముల ద్వారా భూములను గుంజుకొని పీడింపబడుతున్న వారికి కానీ విముక్తి కలిగించాలనే ఉద్దేశంతోనే ఓ సిద్ధాంతం ద్వారా ఈ దేశంలో ఆకలి కన్నీళ్లు, అదేవిధంగా అత్యాచారం లేని వ్యవస్థ కానీ, లేకపోతే ఉపాధి లేని వ్యవస్థ లేని వ్యవస్థ తీసుకురావాలి.
కానీ ఈ రోజు అట్లాంటిది నడవటం లేదు. ఎవరైనా ముస్లిం హిందూ అమ్మాయి ప్రేమిస్తే అమ్మాయిని వివస్త్రం చేసి అమ్మాయిని కొట్టి చంపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఇతను చేస్తున్నటువంటి విధానాలని ప్రజలలో ఎండగట్టవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక పక్క మహిళలు కుటుంబ భారాన్ని మోస్తూ ఆ కుటుంబంలో తాను కూడా ఆర్థికంగా ఎంతో కొంత కుటుంబానికి చేదోడుగా ఆర్థికాన్ని తీసుకొని వచ్చి బయటకు తీసుకురావాలంటే ఈ రోజు ప్రతి గవర్నమెంట్, ప్రతి ప్రభుత్వం మహిళలను అడ్డపెట్టుకొని వివిధ పథకాలను పెడుతుంది. నీ వంతులు కూడా మాకు అవసరం లేదు, నీవు మాకు ఉపాధి చూపి నెలకు 20,000 రూపాయలు సంపాదించే శక్తి మహిళలకు ఉన్నది. ఈరోజు డొక్కు బస్సులు పెట్టి మహిళలకు ఫ్రీ అంటారు. ఈరోజు డొక్కు బస్సులు.
అన్ని రంగాలని తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఈ గురి చేస్తున్నటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది. ఇవాళ ప్రైవేట్ పరం తీవ్రతరం కావడం వల్ల చేసుకోవడానికి పనులు లేక, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ప్రధాన రంగమైనటువంటి వ్యవసాయ రంగాన్ని సంక్షోభానికి గురి చేస్తూ మూడు వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకొచ్చి ఈ వ్యవసాయ రంగాన్ని కూడా సామ్రాజ్యవాదులకి తాకట్టు పెట్టేదానికి.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, జోహార్ కామ్రేడ్ చారు మజుందార్, జోహార్ కామ్రేడ్ రఘు, జోహార్ కామ్రేడ్ మధుసూదన్ రావు, జోహార్ దేవులపల్లి వెంకటేశ్వరరావు, జోహార్ కామ్రేడ్ చారు మజుందార్, జోహార్ అమర వీరులకు, జోహార్ కామ్రేడ్ రంగవల్లి, జోహార్ కామ్రేడ్ రామారావు, జోహార్ కామ్రేడ్ అరుణోదయ రామారావు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
వేదికపై ఉన్నటువంటి CPML New Democracy Party division కార్యదర్శి సురేష్ గారికి, ఆదరణ నుంచి వచ్చినటువంటి మీ అందరికీ, మీడియాకి, మల్లికార్జున అన్నకు, మణి అన్నకు, లోకల్గా ఉన్నటువంటి పట్టణ బేరాల సంఘం సభ్యులకు, ఐఎఫ్టీ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పట్టణ ప్రజలకు, ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం మనకంతా తెలిసిన విషయమే. కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా తన పోరాటాలు చేశాడు, 48 సంవత్సరాల తర్వాత మనం అతన్ని స్మరించుకోవడం, అతను చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఎంతోమంది రైతాంగం అలాగే పేద వర్గాలు, పీడిత వర్గాలు వారి హక్కులను సాధించుకోవడం జరిగింది అనడానికి నిదర్శనమని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మిత్రులారా, కామ్రేడ్ నాగిరెడ్డి గారు మనకంతా తెలిసిన విషయమే. పాంప్లెట్లో చెప్పిన రకంగా అతను తరిమెల విలేజ్లో పుట్టి దాదాపు మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచి, తర్వాత అసెంబ్లీలో అధికార పక్షానికి వ్యతిరేకంగా ప్రతిపక్ష నాయకుడి హోదాలో ప్రజల యొక్క గొంతును వినిపించే పరిస్థితి చేస్తూ ఉండేవాడు. అంటే మద్రాసు రాష్ట్రం ఉన్నప్పుడు అయితేనేమి, కర్నూలు రాజధానిగా ఉన్నప్పుడు అయితేనేమి. కానీ చివరకు ఆయన రాజీనామా చేసేటప్పటికి అతను చెప్పిన విషయం మనమంతా ఇది నిజమే, అప్పుడు చెప్పిన విషయం ఇప్పుడు 48 సంవత్సరాల తర్వాత కూడా అది వాస్తవం అని తెలుసుకున్నటువంటి పరిస్థితి. ఏ విధంగా అంటే అసెంబ్లీ అతను చెప్పిన విషయాలు ఏంటంటే, అసెంబ్లీ ప్రజల యొక్క సమస్యల్ని పట్టించుకోవడానికో లేదంటే వాటి మీద చర్చ జరపడానికి వేదికగా ఉంటుంది అనుకున్నాం. కానీ అట్లాంటి పరిస్థితులు పోయి కొట్లాడుకోవడానికో తిట్టుకోవడానికో పనికొస్తున్నాయి. ఇటువంటి అసెంబ్లీలో నేను మాట్లాడే పరిస్థితి లేదు, నాకు ఈ ఎమ్మెల్యే పదవే వద్దని రాజీనామా చేశాను. గొప్ప వ్యక్తి. మరి ఈరోజు చూస్తున్నాం నేటి కాలక్రమేణా ఉన్నటువంటి పరిస్థితులు. అప్పటికే 48 సంవత్సరాల కిందటే ఆయన ఈ అసెంబ్లీ చర్చా వేదికలు జరిపే పరిస్థితి లేదని నెట్టబడింది. సీపీఐ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు సిపిఎం పార్టీలోకి రావడం, దాని తర్వాత ఈ సీపీఐ సిపిఎం పార్టీలు ప్రజల ఉద్యమాల్ని పూర్తిగా అంటే గ్రౌండ్ లెవెల్లో తీసుకొని పోయలేని పరిస్థితిలో ఉన్నాయనే భావనతోనే చారు మజుందార్ అప్పుడే చెప్పినవి ఏమని, విప్లవం ద్వారానే ప్రజల హక్కుల్ని పొందగలుగుతారు అని ఆ రోజే చెప్పారు. కానీ ఏ విధంగా పొందగలుగుతారు? గ్రామ స్థాయిలో కమిటీలు, గ్రామంలో ఉన్నటువంటి రైతాంగం, గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల్ని ఏకం చేస్తేనే ఉద్యమాల్ని నిర్మించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ముఖ్యంగా రైతులు, విద్యార్థులు, యువత ఉద్యమం వైపు మరాల్సిన బాధ్యత కూడా విప్లవ సంఘాలని నడుపుతున్నటువంటి నాయకులపై ఉంటుందని ఆ రోజు చెప్పాడు. అంటే ఒక రకంగా ఉద్యమం నీకు హక్కులు కావాలంటే, నీ హక్కులు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు పోరాటం చేయాల్సిన పని ఉందని చెప్పినటువంటి వ్యక్తి. అతను రాసుకున్నటువంటి పుస్తకంలో కూడా అదే విధంగా చెప్తాడు. ఆ పుస్తకంలో ఏమని రాస్తారంటే, నేను ఒక చిట్ట అడవిలో ఉన్నాను, నా ఎదురుగా ఒక 20 మంది యువకులు ఉన్నారు. ఆ యువకులు భారతదేశంలో ఉన్నటువంటి ఫేమస్గా చాలా ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు కాదు, లేదంటే రాజకీయ నాయకులు కాదు, ఒక యువత. వారి పట్టుదలంతా ప్రజలకి, పీడిత ప్రజలకు ముఖ్యంగా వారికి కావలసిన హక్కుల్ని సాధించాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ పట్టుదలనే ముందుకు తీసుకెళ్తాదని చెప్పి పుస్తకంలో రాసుకున్నారు. మరి నిజంగానే ఆ విధంగా నక్సల్బరీలో జరిగినటువంటి పోరాటంలో దాదాపు 7 మంది చనిపోవడం.